అప్పుగా తీసుకొని తిరిగి ఇవ్వమని అడిగితే తమ కుమారుడైన ఐల్లా రాజస్వామి వద్ద 2022 నవంబర్ 10వ తేదీన అదే వార్డుకు చెందిన కౌన్సిలర్ భర్త అయిన పత్తిపాక రాజ్ కుమార్ అవసరం నిమిత్తం 3 లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నట్లు ఆమె తెలిపారు. అందుకుగాను తమకు పత్రం రాసి ఇచ్చినట్లు వారు పేర్కొన్నారు. తర్వాత వివిధ తేదీల్లో తమ వద్ద నుండి 23,000 రూపాయలు తీసుకున్నాడని, మొత్తం 3,23,000 రూపాయలు తమకు పత్తిపాక రాజ్ కుమార్ అప్పు ఉన్నట్లు పేర్కొన్నారు. అప్పుగా తీసుకున్న డబ్బులు విషయమై తాము అడగ్గా అప్పుడు ఇస్తా ఇప్పుడు ఇస్తా అంటూ దాటవేస్తూ వచ్చాడని, తన కుమారుడు ఈ నెల 4వ తేదీన సాయంత్రం సమయంలో పత్తిపాక రాజ్ కుమార్ ఇంటికి వెళ్లి డబ్బులు అవసరం ఉన్నాయి ఇవ్వమని అడగ్గా కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తున్న అతని తమ్ముడు పత్తిపాక మురళి అనే వ్యక్తి తనను కులం పేరుతో దుర్భాషలాడి అవమానించాడని, అనంతరం రాజ్ కుమార్ అతని సోదరుడు మురళి కలిసి మళ్లీ డబ్బులు గురించి అడిగితే చంపుతామని బెదిరించినట్లు ఆమె ఆరోపించడం జరిగింది. ఈ విషయంపై ఇప్పటికే ఫిర్యాదు చేయడం జరిగిందని, తనను దుర్భాషలాడి తన కులాన్ని కించపరిచిన పత్తిపాక మురళిపై చట్టపరమైన చర్యలు తీసుకొని పత్తిపాక రాజ్ కుమార్ వద్ద నుండి తమకు రావాల్సిన డబ్బులు ఇప్పించి న్యాయం చేయాలని వారు వేడుకున్నారు.
నా పేరు రాజమ్మ, నా భర్త పేరు బానయ్య. మా మూడో వాడు కౌన్సిలర్కు రాజకుమార్కి 3,23,000 డబ్బులు ఇచ్చినాము. పోతే కొట్టతందుకు వత్తండు. ఆయన నా మీదకి వచ్చిండు, నా కొడుకు మీదకి వచ్చిండు. లేని మాటలు మాదిగోళ్ళు అది ఇది అనుకుంటా ఇప్పటికి సంవత్సరంన్నర అయిపోయింది, అసలే ఇత్తలేడు. అందుకోసం మేము బాధపడుకుంటా ఏడ్చుకుంటా వెళ్ళొచ్చినాము. మా డబ్బులు మాకు ఇవ్వాలి అని మేము బాధపడుతున్నాం. ఆయనకు మేము ఇచ్చింది సంవత్సరం వెళ్ళిపోయింది, కానీ ఇంతవరకు ఇత్తలేడు. నేను ఒక్కదాని పోయినప్పుడు కూడా ఆమె నా మీదకి ఎందుకు వచ్చిండు, ఎందుకు వచ్చినావు నా ఇంటికి అని రాజకుమార్ తమ్ముడు మా మీదకి ఉరికొచ్చిండు. ఇంకో ఆయనను కూడా తీసుకొని వచ్చిండు. ఆయన కూడా స్వయంగా నా కొడుకు మీదకి నా మీదకి ఉరికొచ్చిండు, చంపుతానని వచ్చిండు. ఎందుకు వచ్చినావు మా ఇంటికి, వెళ్ళికి వచ్చినావా, అందరికి చెప్తాను అని అనుకుంటా మా మీదకి కోపంతో ఉరికొచ్చిండు నా కొడుకు మీదకి నా మీదకి. మేము ఏడ్చుకుంటూ వెళ్ళొచ్చాము.
నా పేరు ఆయిల రామస్వామి, అంబేద్కర్ నగర్ బస్తీ మూడో వార్డు. కౌన్సిలర్ భర్త రాజ్ కుమార్ గారికి గత సంవత్సరంలో 3,23,000 రూపాయలు ఇచ్చాము. మాటి మాటికి రేపు మాపు అని, ఎల్లుండి రేపు రా మాపురా అని చెప్తున్నారు. ఒకరోజు టైం చెప్పారు 3వ తారీఖు. మీ 4వ తారీఖు సాయంత్రం 5 గంటలకు పోయిన తర్వాత వాళ్ళ కానిస్టేబుల్ మురళి గారు వచ్చేసి ఇష్టమున్నంత మా అమ్మని కులం పేరుతో రకరకాల తిట్టారు, నన్ను కూడా తిట్టారు. ఆ తర్వాత మళ్ళీ కౌన్సిలర్ వచ్చేసి నేను చంపేస్తారా, ఏం నా ఇంటికి వచ్చినవరా నువ్వు, నీకు డబ్బులు ఇయ్యను, నువ్వు దిక్కున కాడ చెక్కపో అని వారు నన్ను బెదిరించడం జరిగింది. నా డబ్బులు ఇవ్వకపోక మళ్ళీ రకరకాలమైన బూతులతోటి చెడ్డ మాటలతో తిట్టి నన్ను పంపించారు మా అమ్మ నన్ను. మళ్ళీ తర్వాత నేను డీసీపీకి ఇచ్చాను, తర్వాత సిఐకి ఇచ్చాను, తర్వాత కమిషనర్కి ఇచ్చాను, తర్వాత ఏసీకి కూడా నేను దరఖాస్తు పెట్టడం జరిగింది. కాబట్టి నా యొక్క మరి డబ్బులు ఇవ్వాలని కోరుతూ దళిత బిడ్డగా నేను కోరుచున్నాను. దీనికి వారు శిక్ష పొందాలని, శిక్ష అర్హుడు కావాలని నేను మనవి చేస్తాను. నా దగ్గర బాండ్ మరి కంప్లైంట్ ఇచ్చిన దరఖాస్తులు కూడా ఉన్నాయి. డీసీపీకి తర్వాత ఎస్ఐ కూడా సిఐ కూడా ఇవ్వడం జరిగింది. మరి దయచేసి రాజ్ కుమార్ గారును అలాగనే పత్తిపాక మురళి గారు మన సంపదను భయపెట్టించి మరి నన్ను తిరిగి ఈ యొక్క డబ్బులు 3,23,000 రూపాయలు ఇవ్వాలని నేను మనవి చేస్తున్నాను. దయచేసి ఈ యొక్క డబ్బు నాకు ఇవ్వాలని నేను కోరుతున్నాను.